So welcome back to my channel. ఈ వీడియోలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ చూపిస్తానండి. పార్టీ వేర్ వర్క్ శారీస్, వెంకటగిరి పట్టు శారీస్ అండ్ అట్లాగే కంచి బాందిని శారీస్, అన్ని ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి శారీ, చాలా బాగుంది. రెడ్ కలర్ శారీ విత్ మగ్గం బీడ్ వర్క్, మొత్తం కలకత్తా ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. మొత్తం మగ్గం బీడ్ వర్క్ కనిపిస్తుందారా? Red colour sari madam. Okay, కనిపించిందా? సో చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఈ శారీ బాగా ట్రెండింగ్లో ఉందండి. ఓ టెన్ శారీస్ తెప్పించాను, కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. మొత్తం శారీ అంతా కూడా మొత్తం మగ్గం బీడ్ వస్తుంది, పళ్ళు అంతా కూడా. అండ్ ఆల్సో ప్రిల్స్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా చక్కగా మగ్గం బీడ్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. Only just sari cost sixteen hundred free shipping అండి, పదహారు వందలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా hands part and neck pattern కూడా మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, చాలా ట్రెండింగ్లో ఉంది ఈ శారీ అయితే కనుక. హారికా చందు వ్లాగ్స్ ఈ శారీ డ్రాప్ చేసిన వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. సేమ్ శారీ అండి, sixteen hundred madam sari cost, పదహారు వందలకు వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా క్వాంటిటీ ఉంది, మీకు ఎన్ని కావాలంటే అన్న ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you. నేను ఒక మరొక వీడియో అయితే మరొక కలెక్షన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ అండి కంచి బాందిని, ఇది నేను చేపించాము. ప్యూర్ వస్తుంది మేడం, ఒరిజినల్ పీసు, ప్యూర్ విస్కోస్లో కంచి బాందిని శారీస్ రోలింగ్ చేపించుకోవాలండి. చీకుకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ కనిపించిందారా? చాలా మంది అడిగారండి, మోస్ట్ వాంటెడ్ పీస్ అనమాట. ఇప్పుడు నేను చేపించినవి అన్ని ఆర్డర్ బేస్ మీద అండి. కలర్స్ కస్టమర్స్కి ఎక్కువ నచ్చినవి అన్నీ కూడా ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఇచ్చి మరీ చేపిస్తున్నాము. అండ్ అట్లాగే కస్టమర్స్ కూడా ప్రీ బుకింగ్ ఆర్డర్స్ ఇస్తున్నారు నచ్చిన కలర్ కాంబినేషన్స్. కలర్కి యాభై యాభై పీసులు ఇస్తే కానీ ప్రీ ఆర్డర్స్ తీసుకోరండి, విడిగా అయితే చేసి ఇవ్వరు. ఐదు పీసులు పది పీసులు కావాలన్నా చేయరు. కలర్కి క్వాంటిటీ యాభై యాభై పీసులు అయితే చేసిస్తారు. బ్లౌజ్ మేడం ఇది రన్నింగ్లో బ్లౌజు, చీకు బ్లౌజు, హ్యాండ్కి బోర్డర్, కంపల్సరీ రోలింగ్ అండి. ఫైవ్ సిక్స్ హైట్ ఉన్నా సరే వస్తుంది మేడం, ప్యూర్ వస్తుంది, ఫ్రెష్ శారీ. కేవలం పదహారు వందలు మాత్రమే అండి, పదహారు వందలు, sixteen hundred madam, free shipping. Colour చూసారా ఎంత బాగుందో శారీ అయితే, నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేయండి. Super colour madam. Last time orange and pink అమ్మాం కదా, ఈ శారీ చూడండి pink and orange, pink and orange colour bandhani combination super ఉంది మేడం. ఐటమ్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. Pink and orange colour sixteen hundred madam. ఇవైతే ఫుల్ మనం సేల్ అవుతున్నాయి. దీంట్లో రిప్లికాలు అయితే తక్కువకే దొరుకుతుందండి. ఇది మాత్రం కంపల్సరీ ఫస్ట్ టైం మాత్రం రోలింగ్ పెట్టించుకోవాలండి, చాలా బాగుంటుంది. కుదిరితే రెండు మూడు సార్లు కట్టుకున్నాక డ్రై వాష్ చేయించుకోండి. ప్యూర్ విస్కాస్లో బాందిని అండి, చేత్తో చుట్టింది ఇది, అందుకే రేట్ ఎక్కువ పడుతుంది. ఈ శారీస్ మేము టూ ఫైవ్ త్రీ ఫైవ్ కూడా అమ్మాము, ప్రైస్ ఇప్పుడు తగ్గింది కాబట్టే తగ్గింది, ఓకేనా. ఇంతకుముందు నేను పద్దెనిమిది వందలకి ఇచ్చి ఇప్పుడు టూ హండ్రెడ్ తగ్గించి మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నాను, పదహారు వందలు. అలాగే నేను క్వాంటిటీ అమ్ముతున్నామండి ఈ స్టాక్, పదహారు వందలకి ఇస్తున్నాము ఈ శారీని అయితే. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి next piece purple colour combination, ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. సో బ్యూటిఫుల్ మేడం, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే, అదిరిపోయింది శారీ అయితే కనుక. సూపర్ ఉంది మేడం శారీ, చాలా బాగుంది చూడండి. చాలా మంది అడుగుతున్నారు, ఇవన్నీ కూడా కలర్స్ క్వాంటిటీ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? సిక్స్టీన్ హండ్రెడ్ మేడం, పదహారు వందలకి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి black black and red colour combination అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కంచి బాందిని శారీస్ పదహారు వందలు మాత్రమేనండి. తొందరగా బుక్ చేసుకోండి ఫాస్ట్గా, ఐటమ్ అయితే ఉండదు. ఎన్ని పీసులు తెప్పించినా సోల్డ్ అవుట్ అయిపోతూనే ఉంటాయి. లాస్ట్ టైం ఈ పీసెస్ బాగా అడిగారని ప్రీ ఆర్డర్ పెట్టి మరీ తెప్పించాము. ఇది చూడండి, black and red colour combination Kanchi bandhani అండి, పదహారు వందలకి ఇచ్చేస్తున్నాము, సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే. నెక్స్ట్ అండి ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. చాలా బాగుంది శారీ అయితే కనుక. గాజు బ్లూ ఉంటుంది చూసారా, వైలెట్ బ్లూ, దానికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. కలర్ ఎలా కనిపిస్తుందిరా? ఈ శారీస్ బయట ఎక్కడైనా చూసుకోండి, మినిమం ఎనిమిది వేల రూపాయలు తక్కువ ఎక్కడా లేదండి. మినిమం ఎయిట్ థౌజండ్ రేంజ్ ఇవి ప్యూర్స్ అండి, వెంకటగిరి పట్టు శారీస్. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. నేను చాలా ఐటమ్ అమ్ముతూనే ఉన్నాము. సో షాప్లో అవైలబిలిటీ కూడా ఉందండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నామండి అదే ప్రైస్. మీరు మూడు వేల రూపాయల పట్టు శారీలో డిఫరెన్స్ అంటే మామూలు విషయం కాదండి. Same piece pure madam, pure Venkatagiri పట్టు saris five thousand eight hundred is the cost. మీకు వెంకటగిరి పట్టు శారీస్ రివ్యూలు కానీ మన శారీస్ రివ్యూలు అన్నీ కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తున్నామండి, చూడండి. ఒకటే పీసు, ఇది మళ్ళీ తయారవ్వదు. ఒక్క పీసే వస్తే మాకు కూడాను, మళ్ళీ తయారు చేయడానికి కూడా డబల్ పీసెస్ చేయించడానికి కూడా అవ్వదు. మగ్గాల మీద చేసినవి డబల్స్ అవ్వవు, ఓకేనా? ఒక్క పీసు రెండు సార్లు మాత్రమే దారం ఉంటదంటండి, రెండు సార్లు మాత్రమే తయారయ్యిద్దంట. ఒకటి వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మినా ఒకటి మనకు వస్తుంది. సో అట్లాగనమాట. బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. సో కాబట్టి ఇది సింగిల్ పీస్ అయ్యిద్ది. ఇది నచ్చిందా ఇది బుక్ చేసుకోండి. ఇది ఎవరి దగ్గర ఉన్నా ఒక్కళ్ళ దగ్గరే ఉంటది ఈ పీసు, ఇంకా వేరే వాళ్ళ దగ్గర కూడా ఉండదండి ఈ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా సిల్వర్ పీకాక్ వీవింగ్ అండి, చాలా బాగుంది చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మేడం. కావాలి అనుకుంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ శారీస్ అండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ అయితే ఇవ్వచ్చు. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి. నెక్స్ట్ మేడం గారు సపోటా కలరు గోల్డ్ కలరు మిక్సింగ్ అండి, బ్రౌన్ కలర్ మేడం ఇది. బార్డర్ ఏమో బ్రౌను, ఇదేమో బ్లూ.
ఇది బ్లూ, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్లూ, ఇది బ్లూ కలరు, బార్డర్ పైపింగ్ ఏమో బ్రౌన్ కలర్, ఈ కలర్ ఏమో సపోటాను గోల్డ్ కలరు మిక్సింగ్ అండి. క్లియర్గా వీడియో వినండి మేడం, వీడియోలు విని బుక్ చేసుకోండి. డౌట్ ఉంటే రియల్ ఫొటోస్ పెట్టించుకోండి. పట్టు శారీస్ కదా, కొంచెం కెమెరాకి వేడే షేడ్లు పడతాయి కాబట్టి వీడియోలో చూపించేటప్పుడు క్లియర్ పిక్ అడగండి, మేము పెడతాం వీటి వరకు, సరేనా అండి? మీరు కూడా పొద్దుగూకులు కొనుక్కోరు కదా పట్టు చీర, మీరు ఎంతో ఇష్టపడి కొనుక్కుంటారు కాబట్టి అన్నీ చూసుకొనే పేమెంట్ చేయండి అండి. మొత్తం మగ్గాల మీద నుంచే వస్తాయండి, చాలా బాగుంటాయి. Pures madam, original pieces, Venkatagiri పట్టు శారీస్ అండి. బార్డర్ బ్లూ కలరు, ఈ పైపింగ్ ఏమో బ్రౌన్ కలర్ వచ్చింది. బ్లాక్ కాదండి, ఒడి బియ్యానికి పెట్టుకోవడానికి చాలా మంది తీసుకుంటున్నారు. బ్లాక్ అయితే నేను చెప్తాను మేడం గారు, ఓకేనా? Five thousand eight hundred is the cost. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే, బావ్, చాలా అంటే చాలా చాలా బాగుందండి. సో చీకు మేడం, ఇది కలర్ కలనేత కలర్స్ అండి. చీకు కలర్ శారీ, బ్రౌన్ కలర్ అండి, కాఫీ బ్రౌన్ మేడం ఇది. బార్డర్ కాఫీ బ్రౌన్, చీకుకి కాఫీ బ్రౌన్ అండి, ఓకేనా? దగ్గరగా కలర్ కూడా చూపించరా. చీకుకి కాఫీ బ్రౌన్ అండి, డైరెక్ట్ వీవర్స్ అండి, మన దగ్గరకు వచ్చింది. మేడం నేను పట్టు శారీస్ ఎక్కించడం కోసం శారీ పడ్డ దాని మీద మూడు వందలు చూసుకొని నేను అమ్ముతున్నా. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఈ ప్రైస్కి అయితే రావు. మినిమం ఎనిమిది వేలు ఎవరైనా అమ్మి తీరాల్సిందేనండి. ఐదు వేల ఐదు వందలు ఖరీదులు పడ్డప్పుడు మినిమం ఫా త్రీ థౌజండ్ టూ థౌజండ్ ఎవరైనా ప్రాఫిట్ తీసుకుంటారు, ఓకేనా? అది ఎవరు కాదనలేని విషయం అండి. పట్టు చీరలు మరి అట్లాగే అమ్మాలి, అది ఎవరికైనా తెలిసిన విషయమే, ఓకేనా? So three four hundred profit పెట్టుకొని ఎవడండి చేసేది చెప్పండి. నెక్స్ట్ మేడం శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది, ఎంత బాగుందో చూడండి. Sari coffee brown madam, blouse అయితే కనుక కలర్ చీకు, ఓకేనా? డౌట్ ఏం అక్కర్లేదండి. బ్లాక్ అయితే నేను చెప్తాను, ఇన్ కేస్ కలర్స్ డౌట్ ఉన్నా అడగండి, నేను రియల్ పిక్ సెండ్ చేస్తాను, మీరు ఆ తర్వాతనే పేమెంట్ చేయండి, నో ప్రాబ్లం, సరేనా? చాలా బాగుంది మేడం శారీ అయితే, సూపర్బ్ ఉంది పీస్, ఎక్సలెంట్ ఉందండి. Five thousand eight hundred madam అండి. బా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది మేడం. అక్కడ బార్డర్ చూడు, బార్డర్ పైపింగ్ ఏమో బ్లాక్ వచ్చిందండి, ఇదేమో బ్రౌన్.
బ్లాకే వస్తుంది.
ఇదిగోండి పళ్ళు బ్రౌనే, ఇది బ్రౌనే, ఈ పైపింగ్ మాత్రం బ్లాక్ లాగా కనిపిస్తుంది మేడం. ఇది బ్రౌన్, కాఫీ బ్రౌన్, ఈ పైపింగ్ బ్లాక్, ఈ పళ్ళు కూడా కాఫీ బ్రౌనే, ఓకేనా? కలర్ మాత్రం చూడండి ఎంత బాగుందో.
రేపు మార్నింగ్ టెన్ తర్వాత అండి.
శారీ మొత్తం కూడా ఇలా ఉందండి, చాలా బాగుంది కలర్ చూడండి, మంచి fancy colour madam, rare colours, పట్టులో చాలా చాలా బాగుంది కలర్ చూడండి.
సెవెన్ ఓ క్లాక్ అట్లా
కాంబినేషన్ అయితే కనుక మంచి కాంబినేషన్ అండి.
బ్లౌజ్ కూడా మనకి కాఫీ బ్రౌనే వస్తుంది మేడం.
మేడం పేమెంట్ ఇచ్చారు చేయండి.
ఇదిగోండి blouse same running border, coffee brown colour కాంబినేషనే వస్తుంది. ఇదిగోండి ప్యూర్స్ మీకు ఇక్కడ తెలిసిపోతాయండి, బ్యాక్ సైడ్ వీవింగ్స్లోనే తెలిసిపోతాయి. షాప్కి వచ్చైనా కొనుక్కోవచ్చు మేడం గారు. మీకు అడ్రస్ లొకేషన్ కావాలంటే పెడతాము, ఓకేనా. గుంటూరు అండి మాది, అమరావతి రోడ్డు, నగరాలు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది, విజిట్ చేసైనా మీరు బై చేసుకోవచ్చు. వెంకటగిరి పట్టు శారీస్ అండి, five thousand eight hundred madam, ఐదు వేల ఎనిమిది వందలకి ఈ శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. కావాలనుకుంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే కనుక. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది కూడా చీకుయే మేడం, చీకు పింక్ మిక్స్ అయింది. బ్లౌజు బార్డర్ ఏమో కలనేత వస్తుంది మనకి. చాలా బ్యూటిఫుల్ పీస్ మేడం శారీ అయితే మీకు. ఇదిగోండి ఇవి డైరెక్ట్ మగ్గాల నుండి వచ్చినాయేనండి. మీకు ఇట్లా వస్తాయి అక్కడక్కడ, ఏం కాదు అదేమి ఎక్సెస్ దారాలు ఉన్నాయి మనకు అట్లా బయటకు వస్తాయి. ఇదిగోండి పట్టు అంటేనే ప్యూర్ అంటేనే ఎక్సెస్ థ్రెడ్స్ ఏదన్నా బయటకు వస్తుంది, ఓకేనా. స్మాల్ కనిపించిందారా? అదేం కాదు, అదేం డ్యామేజ్ కింద కాదండి. మీరు అది మళ్ళీ డ్యామేజా అనుకుంటారు. అసలు డ్యామేజెస్ అయితే నేను మా వీడియో స్టార్టింగ్లోనే చెప్తా డ్యామేజెస్ అని చెప్పని, ఓకేనా. అట్లా పట్టు అంటేనే అట్లా వస్తాయి మేడం. కలర్ అర్థం కాకపోతే అడగండి, ఫోటో పెడతాము, ఆ తర్వాతనే పేమెంట్ చేయండి. చాలా బాగుంది, కల్నేత కలర్ అండి, పింక్ మిక్స్ అవుద్ది. నెక్స్ట్ మేడం ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది పేస్టల్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో శారీ అయితే మాత్రం భలే బాగుంది మేడం. వెంకటగిరి పట్టు చాలా బాగుంది, కల్నేత కలర్ అండి. కలర్ ఎలా కనిపిస్తుంది అసలు, అసలు ఎంత అద్భుతంగా ఉందోనండి, భలే ఉంది అసలు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ సూపర్బ్గా ఉంది మేడం.
సేమ్ కలర్ కనిపిస్తుంది.
పీస్ అయితే కనుక ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. ఆరెంజ్ రెడ్ మేడం, అది ఆరెంజ్ రెడ్, ఆరెంజ్ రెడ్ అండి, కాంట్రాస్ట్ వచ్చింది. బా చాలా బాగుందండి. బ్లౌజ్ కానీ contrast orange red colour combination madam గారు. బ్లౌజ్ సరిగ్గా ఇదిగోండి బ్లౌజ్ పీస్ ఇది. Beautiful sari madam, beautiful sari అండి. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మేడం శారీ కాస్ట్, సింగిల్ పీసే. ఆన్లైన్లో కొనుక్కోవడమే, ఆన్లైన్లో చూసింది. ఆఫ్లైన్కి వస్తే వేరే చూపిస్తాము, ఈ వీడియోలో చూపించట్లేదు కదా, అన్ని వీడియోలోనే పెడుతున్నాము, కొన్ని ఆఫ్లైన్. సో అట్లా ఇద్దరికి డివైడ్ చేసి పెడుతున్నా. ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడే మేడం, చాలా బాగుంది శారీ. అనదర్ పీస్ అండి, ఇది చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ పెసర మెహ మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది. కాఫీ బ్రౌనే మేడం, బ్లాక్ ఎక్కడా లేదు, కాఫీ బ్రౌనే, ఓకేనా.
నేను చెక్ చేసి ట్వంటీ మినిట్స్ అవుతుంది.
కాఫీ బ్రౌనేనండి, అది కూడా కాఫీ బ్రౌనే, డార్క్ బ్లాక్ లాగా ఉంటుంది కానండి, మనకి కాఫీ బ్రౌన్ కిందే మీరు కౌంట్ చేసుకోవాలి.
ఇది బ్లాక్.
ఇక్కడ బ్యాక్ సైడ్ తిప్పి చూసుకుంటే మీకు అర్థమైంది, కాఫీ బ్రౌన్ కిందే వస్తుంది. బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? వీడియోకి మాత్రం బ్లాక్ లాగానే ఉంటుందిలేండి.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. చూడండి ఎంత బాగుందో శారీ. బ్లౌజ్ కూడా మనకి సేమ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది, రన్నింగ్ బార్డర్ వస్తుంది. ఓకేనా? సో క్లియర్గా బార్డరు బ్లౌజు మొత్తం చూసుకోండి, క్లియర్ ఫోటో పెట్టించుకోండి, ఆ తర్వాతనే పేమెంట్ తీసుకోండి, సరేనా? పేమెంట్ నెంబర్ తీసుకొని చెయ్యండి మేడం గారు, మీ నెంబర్ మేము నోట్ చేసుకొని మీకే ఆ శారీ ఇస్తాము. వేరే ఇంకెవ్వరు అడిగినా ఎంత పేమెంట్ ఎక్స్ట్రా ఇస్తామన్నా ఇవ్వము, మా దగ్గర అది మాత్రం కన్ఫామ్గా జరిగిద్దండి. ఓకేనా? కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. మేడం సపోటా కలరు, పేస్టల్ కలర్ అండి, సపోటా పీల్ షేడ్, చీకు mixing, coffee brown shade, designs మారుతాయి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక చాలా బాగుందండి. కలర్ బాగుంది, కాంబినేషన్ కూడా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్. బ్లౌజ్ పీస్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగా వచ్చింది చూడండి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి అండి. బార్డర్స్ బాగున్నాయి అండ్ శారీస్ బాగున్నాయి అండ్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అండి. సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే కనుక విజిట్ అయితే చేయండి మన షాప్ని అయితే కనుక. మీరు కలెక్షన్స్ చూసుకొని బై చేసుకోండి. ఓకేనా? అడ్రస్ లొకేషన్ సెండ్ చేస్తాము. నెక్స్ట్ పీస్ అండి. వావ్, చాలా బాగుంది చూడండి, అసలు ఎంత బాగుందో చూడండి పీస్, అసలు సూపర్ ఉంది మేడం సారీ. వంగపూ షేడ్ అండి, లెవెండర్ షేడ్లో ఇది ఒక షేడ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి పట్టు శారీస్ అండి. భలే ఉన్నాయండి శారీ మాత్రం, చాలా బాగుంది అసలు. వావ్, బ్లౌజ్ రాలేదే.
బ్లౌజ్ రాలే. వచ్చింది వచ్చింది పళ్ళుకి ఇచ్చి.
వచ్చింది వచ్చింది. ఇది శారీ స్టార్టింగ్. ఇదిగోండి పళ్ళు మేడం, ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ కనిపించిందా? బ్లౌజు హ్యాండ్కి బార్డర్ చాలా బాగుంది అసలు బ్లౌజు. కలనేత కలర్ మేడం ఇది, యాష్ కలరును red colour mixing, orange red colour mixing అండి. భలే ఉంది అసలు కలనేత కలరు, చాలా బాగుంది శారీ, సూపర్గా ఉంది. Light weight madam, pure Venkatagiri handloom పట్టు శారీస్, లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది sari. Next piece madam, super colour అండి. చూసారు ఎంత బాగుందో కలర్ కాంబినేషను, ఎక్సలెంట్ ఉంది మేడం కలర్ కాంబినేషను, బ్రహ్మాండంగా వచ్చింది. సో కావాలనుకుంటే బుకింగ్ అయితే చేసేసుకోండి. సో బ్లౌజ్ అయితే ఇది కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ పీస్, హ్యాండ్కి సేమ్ రన్నింగ్ బార్డర్ అయితే వచ్చింది. కాస్ట్ వచ్చేటప్పటికి five thousand eight hundred madam, shipping also free. A P, Telangana, Chennai, Bengaluru అందరికీ ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే పడతాయి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి మెహందీ గ్రీను, కాఫీ బ్రౌన్ అండి. Coffee brown madam, not black.
నాకు బ్లాక్ లాగా కనిపిస్తుంది, కాఫీ బ్రౌన్ లాగా కనిపిస్తుంది, అర్థం కావట్లే, వాళ్ళని అడగాలి. సరే ఓకే చెల్తా, బ్లాక్ అయినా పర్వాలేదు అనుకుంటే తీసుకోండి, ఏమైద్ది.
ట్వంటీ ఫోర్లో చూపిస్తుందండి.
ఓకేనా? కనిపిస్తుందా? డార్క్ పెసర and mehndi green colour combination super వచ్చింది మేడం శారీ అయితే. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ పీస్ అండి. బ్లౌజ్ బ్లాకే బ్లాకే మేడం, బ్లాకే బ్లాకేనండి, బ్లాకే. చాలా బాగుంది కానీ శారీ భలే ఉంది అసలు. శారీ మటుకు సూపర్ ఉంది అసలు. Five thousand eight hundred madam, ఐదు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. వెంకటగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. నెక్స్ట్ నెక్స్ట్ పీస్ ఇది చూడండి, అద్భుతం madam saris. Coffee brown madam, ఇది కాఫీ బ్రౌన్. ఓకే, ఇందులో సన్న గడులు కూడా గళ్ళు లాగా వచ్చింది చూడండి.
ఈ టూ శారీస్కి కావాలండి.
లైట్ వెయిట్, చాలా బాగుంది శారీ అయితే.
ఏ శారీ పేమెంట్ చేసేయండి.
లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోకి మాత్రం. అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Guntur అండి మంది, అమరావతి రోడ్డు నగరాలు. Return exchange policy, order cancellations, మమ్మల్ని అడగకుండా పేమెంట్ చేయడాలు అలాంటి ఏమీ లేవు.
నెక్స్ట్ టైం పేమెంట్ చేసేటప్పుడు మీ పేమెంట్ నెంబర్ ఇచ్చి మళ్ళీ ఒకసారి అవైలబిలిటీ అడిగి చేయండి, ఓకేనా?
దయచేసి మీరు అలాంటి ప్రాపగండా చేయకండి, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
night ఇప్పుడే మేము Payment.